Kalyan రామ్కి ఎన్టీఆర్ అంటే అభిమానం. అన్న కోసం ఎలాంటి ప్రయోగాలైనా చేసేంతగా తారక్ అభిమానం. ఒక రకంగా బెస్ట్ బ్రదర్స్ అనిపించుకుంటుంది ఈ జోడి. అలాంటి వీళ్ళిద్దరూ కలిసి నటిస్తే ఎలా ఉంటుంది అనే డిస్కషన్ మొదలైంది. కాకపోతే మొన్న మధ్య ఏపీ ఎలక్షన్స్కి ముందు బాబాయ్ బాలయ్యతో అబ్బాయి ఎన్టీఆర్ దగ్గరయ్యే సూచనలు కనిపించాయి. అన్స్టాపబుల్ షోలో ఏకంగా ఎన్టీఆర్ ఎపిసోడ్ ప్లాన్ చేయడమే కాదు, క్వశ్చనేర్ కూడా రెడీ చేయడంతో బుల్లితెర మీద ఇద్దరు కలిసి చేసే షోతో మతిపోతుందనుకున్నారు. కానీ అవి ఆఖరి నిమిషంలో కొత్త సీజన్కి వాయిదా పడ్డాయని తేలింది. కట్ చేస్తే ఎన్టీఆర్ బాలయ్య కాంబినేషన్లో ఒక సినిమా వస్తే ఫ్యాన్స్లో పూనకాలు, టాలీవుడ్లో సెన్సేషనల్ రికార్డులు బద్దలయ్యే ఛాన్స్ ఉంది. కానీ కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ అలానే బాలయ్య ఎన్టీఆర్ కాంబినేషన్లో సినిమా ప్రయత్నాలు జరగలేదు. కానీ అటువైపుగా దర్శక నిర్మాతల ప్రయత్నాలు ఇప్పుడు సడన్గా పెరుగుతున్నాయి. ఎందుకు? బాలయ్య నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిందా, లేదంటే దర్శక నిర్మాతల గట్టి ప్రయత్నాలే ఇలాంటి వైబ్రేషన్స్కి కారణమా? Have a look.
నటసింహం బాలయ్యతో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కలిసి నటిస్తే ఎలా ఉంటుంది? జంధ్యాల టైంలో వచ్చిన బాబాయ్ అబ్బాయి రీమేక్ చేస్తే అది ఆ ఇద్దరితో చేయాలని ఆ మధ్య అనిల్ రావిపూడి కూడా ప్రయత్నాలు చేశాడు. కానీ ఓ 10 ఏళ్ల క్రితం ఇలాంటి ప్రయత్నం చేస్తే ఒక అర్థం ఉంది. కానీ ఇప్పుడు బాలయ్య అలానే ఎన్టీఆర్ ఇలా ఇద్దరి రేంజ్లు ఇమేజ్లు కొండంత పెరిగిపోయాయి. సో దానికి తగ్గట్టు సాలిడ్ పాత్రలు, కథ, కథనాలుండాలి. అలా కాకుండా బాబాయ్ అబ్బాయి లాంటి కామెడీ సినిమా ట్రై చేస్తే అది మరో ట్రెండ్ సెట్టర్ అయ్యేంత కంటెంట్ ఉండాలి. అదంత తేలిక కాదు. దీనికి తోడు ప్రెసెంట్ బాబాయ్ మీద ఎన్టీఆర్కి అభిమానం బీభత్సంగా ఉన్నా ఎందుకో నందమూరి కాంపౌండ్కి ఎన్టీఆర్కు మధ్య ఉన్న గ్యాప్ మాత్రం తగ్గలేదనే ప్రచారం ఇంకా కంటిన్యూ అవుతుంది. ఏది ఏమైనా అన్స్టాపబుల్ షోలో ఎన్టీఆర్ కోసం ఎపిసోడ్ ప్లాన్ చేయటం, క్వశ్చనీర్ కూడా రెడీ చేశాక నెక్స్ట్ సీజన్కి ఎపిసోడ్ ప్లాన్ మారటం చూసి బాబాయ్తో అబ్బాయి మధ్య గ్యాప్ తగ్గినట్టే అని అనుకున్నారంతా. అందుకే గత ఏడాదిన్నరగా మైత్రి మేకర్స్ నుంచి సితారా ఎంటర్టైన్మెంట్స్ వరకు కొన్ని బ్యానర్లు, నలుగురు నిర్మాతలు బాలయ్య ఎన్టీఆర్ కాంబినేషన్లో సినిమా ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ అది కుదరకపోతే బాలయ్యతో కళ్యాణ్ రామ్ మూవీ, లేదంటే కళ్యాణ్ రామ్తో ఎన్టీఆర్ సినిమా తీయాలనేది వాళ్ళ ఆల్టర్నేటివ్ ప్లాన్ అని తెలుస్తోంది. మంచి కథలు, పాత్రలతో RRR range multi starrer movie plan చేయమంటూ విజేంద్ర ప్రసాద్నే సితారా ఎంటర్టైన్మెంట్ సంప్రదించిందట. అక్కడి నుంచి ఎన్టీఆర్, బాలయ్య, కళ్యాణ్ రామ్ ముగ్గురిలో ఏ ఇద్దరితో మల్టీ స్టారర్ మొదలవుతుందనే డిస్కషన్ మొదలైంది. ఏ కాంబినేషన్ ఓకే అయినా అదో మరో సెన్సేషన్ అయ్యే ఛాన్స్ ఉంది.